దేవునితో సావాసం కావాలి, దేవుని అనుభవం మనం కావాలి. ముఖ్య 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 ప్రసంగికులట, ముఖ్య ప్రసంగికులు అయితే ఏది ఏముంది అందులో? ఏముంది అందులో? ఆ కుటుంబానికి ఏం కావాలి? ఆ గ్రామ ప్రజలకు ఆ కుటుంబం ద్వారా నువ్వేమి ఆ దేవుని పరిచయం చేస్తున్నావు అది చెప్పు. అర్థం కాని విషయాలు చెప్పి గర్భిణి చేస్తే ఎందుకు? ఇలాంటి కూడికి నా దొరమావిడు వెళ్ళా, అక్కడ కూడా వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. కారణం ఏంటంటే దేవుడు మనకి ఒక కుటుంబము ద్వారాగా, ఆ కుటుంబం ద్వారాగా లేదా ఆ వ్యక్తి ద్వారాగా, ఆ నిద్రించిన వ్యక్తి ద్వారాగా ఆ ప్రాంతానికి దేవుని వార్త వెళ్ళాలి, సువార్త. తను వెళ్తూ వెళ్తూ అది చెప్పడానికి ఆ స్మాల్ కూడికంది. అబ్బా ఏముండవు, గ్రీటింగ్స్ అంటారు, హెచ్చరికలు అంటారు. వాక్యాన్ని తీసుకొని ఎవరికి నచ్చినట్లుగా వారు వక్రీకరించుకుంటారు. ఒక ఐదు నిమిషాలు వాక్యం చెప్పు, నీకు ఇచ్చింది టైం అదే, లేదా ఒక పది నిమిషాలు చెప్పమని చెప్పు, తప్పేమో. దేవునికి స్తోత్రం. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే అప్పటికప్పుడు వాక్యాలు పెట్టుకొని వస్తారు. ఎందుకంటే పలానా వ్యక్తి పిలిచాడు కదా, పలానా పాస్టర్ గారు పిలిచాడు కదా, తమ్ముడు ఏ కూడికి అది, ఆ కూడికి సంబంధించి తీసుకొని వస్తారు. వీళ్ళకి సిద్ధపాట్లు ఉండవు, వాక్యంతో దేవునితో సావాసం ఉండదు. ఆ టయానికి మాత్రమే, ఆ సందర్భానికి మాత్రమే తెచ్చుకుంటారు. అందుకే అలాగా ఆ హెచ్చరికలని లేదా గ్రీటింగ్స్ అని. ఒక గ్రీటింగ్స్ ఎక్కడ చెప్తారో తెలుసా? ఒక వివాహంలోని మాత్రమే ఆ పెండ్లి కుమారుడికి పెండ్లి కుమార్తెకి ఒక శుభకరమైన ఆనవాలు చెప్పడానికి మాత్రమే. మిగతా సందర్భాల్లో గ్రీటింగ్స్ అనే సందర్భమే మాట్లాడకూడదు మనం. తమ్ముడు సమయం ఉంది, మనిషి ఒక ఐదేసి నిమిషాలు పంచుకుందాం, లేకపోతే పదిహేను నిమిషాలు పంచుకుందాం, లేదు నువ్వు ప్రార్థించే, నువ్వు వాక్యం చదువు, అయ్యగారు వాక్యం చెప్తారు, కొద్ది అనుభవం ఉన్నారు, అయిపోయింది. వచ్చినప్పుడల్లా వాక్యం చెప్పాలి డబ్బా, అందులో ఏమి కనపడదు. మనం వెళ్ళిన చోట అక్కడ ఉన్న వారికి ఏమి ఇచ్చి వచ్చాము? చివరిలో మనం ఆటో దగ్గరకు వచ్చిన ఆ గ్రామ ఆ సంఘ కాపరి భార్య పాస్టర్ గారు వచ్చారు నా దగ్గరికి. అయ్యా మిమ్మల్ని తీసుకురమ్మని చర్చి దగ్గరికి, నాకు ఆ బండి లేక మీతో పాటు వచ్చేసాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఆయన నాకు ఫోన్ చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యగారు మేము పిలిస్తే వస్తారా మీరు? మా పాస్టర్ గారు అందరూ అంటున్నారు, ఆయన ఒకసారి పిలండి, మా వాక్య పరిచర్య చూసిన తర్వాత మేము కూడా పిలుస్తాము. ఎందుకని? నువ్వు దేవుని ఆశ్రయిస్తే నీ పరిస్థితి ఎలాంటిదైనా, నీ గతి ఎలాంటిదైనా, నీ స్థితి ఎలాంటిదైనా నీ స్థితిగతులు మార్చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నీ బ్రతుకు మార్చేస్తాడు.
దేవుని సన్నిధిలో అయ్యా నోరు తెరిచి దిక్కుమాలిన వాడినయ్యా, అర్హత లేని వాడిని, యోగ్యత లేని వాడిని, ఏ దిక్కు లేని వాడిని, ఏ మొక్కు లేని వాడిని అయ్యా, నా దిక్కు నీవే, నా దిశ నీవే, నా కొండ నీవే, నా కోట నీవే, నా ఆశ్రము నీవే. ఆశా రాజుకు నువ్వు ఆశ్రమై ఉన్నావు, ఆ రాజ్య ప్రజలకు ఆశ్రమై ఉన్నావు. నిన్ను ఆశ్రయిస్తున్నానయ్యా. అయ్యా నేను ఆపదలో చిక్కబడి ఉన్నాను, ఒక్కసారి నన్ను విడిపించు, ఒక్క అవకాశమే, ఇక మరలా మరలా నేను అందులో చిక్కబడకుండాట్లుగా నీ ఆత్మ చేత నన్ను పురుగొలిపి నన్ను లేవనెత్తి, ఇదిగో నా కుటుంబాన్ని లేదా నా అన్నదమ్ములు, నా అక్క చెల్లి, నా తల్లి తండ్రిని, ఇంకా అనేక మందిని ఇగో ఇలా నేను చిక్కబడి ఉన్నాను, ఇంకొక ఇంకొకరు ఎవరు చిక్కబడకుండా ఉండడం కొరకు ఒక సాక్షిగా నన్ను నిలబెట్టి ప్రభు నువ్వు బ్రతిమలాడి చూడండి, బ్రతిమలాడి చూడండి. నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, దేవుడు నీకు జవాబు ఇచ్చే వరకు ఏడు. నువ్వు విసిగించా, యాకోబు విసిగించేశాడు. నువ్వు విసిగిస్తే లేచి వెళ్ళిపోతావు, వాక్యం చెప్తే లేచి వెళ్ళిపోతావు, ప్రార్థన చెప్తే లేచి వెళ్ళిపోతావు. నువ్వు విసిగిపోతున్నావు. యాకోబు విసిగిపోయాడా? దావీదు విసిగిపోయాడా? దానియేలు దినానికి ముమ్మారు ప్రార్థన చేశాడు, విసిగిపోయాడా? ఏ ముమ్మారు కాదా ఏడు మార్లు ప్రార్థన చేస్తానంటే దావీదు విసిగిపోయాడా? మరి మనం ఎందుకు విసిగిపోతున్నాం? కష్టం మాత్రం అలాగే ముళ్ళకంపల ముళ్ళకంపలాగా అంచివేస్తూ ఉండాలి, అందులోనే ఉండిపోతాం. కానీ దాన్ని తెంచుకొని, దాన్ని విరుచుకొని, దాన్ని కాల్చివేసి బయటకు స్వాతంత్రుడిగా, స్వాతంత్రాలుగా వచ్చి ప్రభుకు సాక్షిగా ఉండడానికి ఇష్టపడలేకపోతాం. ఆసా అలా చేయగలిగాడు కాబట్టి ఆసా కుమారుడు కూడా అలాగే ఉన్నాడు. ప్రభు చిత్తమైతే వచ్చే వారంలో ఆ ఆసా కుమారుడు యెహోషాపాతు రాజు ఏం చేశాడో చెప్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేవుని ఆశ్రయించండి. మనుషులు కాదు ఆశ్రయించేది, మనుషులు కాదు, మనకు దేవుడు ఉన్నాడు. నిన్ను నన్ను కలుగు చేసిన వాడు ఉన్నాడు. ఆయన ఎలా చూడాలనుకుంటున్నాడు? ఆయనలాగే నిన్ను నన్ను చూడాలనుకుంటున్నాడు. ఏడు కష్టం వచ్చిందా ఏడు, బాధ వచ్చిందా ఏడు. నీ పక్కోలు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెలు, నీ బంధువులు ఎవ్వరు కూడా నీ కన్నీళ్ళు ఇలా తొడవలేరు. రెప్పపాటున నీ కన్నీళ్ళు ముత్యాలుగా మార్చేసి నీ నోటి నిండా నవ్వు నింపి, మనసు నిండా సంతోషం నింపి, హృదయం నిండా ఆనందం నింపి, నీ వెన్ని తట్టి, నీ చెయ్యి పట్టి నేనున్నాను నా కుమారుడు నా కుమార్తెని అలా పెట్టి ఎత్తి లేపి నీతో ఉండి నిన్ను నడిపించేవాడే నిజమైన దేవుడు, నిజమైన స్నేహితుడు. ఆ స్నేహితుడే యేసుక్రీస్తు ప్రభువారి ప్రియులారా.
అలాంటి దేవునికి నువ్వు విరోధంగా నడుచుకొని నీ బ్రతుకును పాడు చేసుకోక, నీ జీవితాన్ని నీ దినాన్ని పోగొట్టుకోక. ఒక్క గడియ చాలా విలువైంది, సమయం చాలా విలువైంది. వెళ్ళిపోయిన సమయం తిరిగి రాదు, వెళ్ళిపోయిన క్షణం తిరిగి రాదు. సమయం ఉన్నప్పుడే ప్రతి సమయానికి, ప్రతి సెకండ్కి, సెకండ్కి ఒక రూపాయి చొప్పున, సెకండ్కి ఒక పది రూపాయలు చొప్పున, సెకండ్కి నేను ధనం గురించి ఎందుకు చెప్తున్నాను? నీ జీవితంలో దేవుడు ఎంత ప్రాముఖ్యమో నువ్వు బ్రతకడానికి కూడా అంతే ప్రాముఖ్యం సమయం. దేవునికి స్తోత్రం. ఆ సమయాన్ని కోల్పోతే తిరిగి మళ్ళా రాదు. ఇప్పుడే దేవునికి ఒక అవకాశం ఇస్తాడు. ఆ సమయాన్ని దేవుని సన్నిధిలో అడుగు, ఒక అవకాశాన్ని దేవుని సన్నిధిలో అడుగు, దేవుని పాదాలు పట్టుకో, దేవుని సన్నిధిలో ఏడు, సిగ్గుపడక్కర్లే. నిన్ను సిగ్గు నొందనీయుడు అంటాడు దావీదు రాసిన కీర్తనలో నలభై అధ్యాయంలో. ఆయన నిన్ను సిగ్గు నొందనీయుడట. దేవునికి స్తోత్రం. నువ్వు అడుగుతుంది ఎవరిని? నిన్ను నన్ను కలిగిన సర్వ సృష్టిని కలిగిన సృష్టికర్తకు దేవుణ్ణి. ఏదో ఒకసారి మీ అక్కగారికో లేదంటే మీ అన్నగారికో మీ తండ్రి గారికో మీ మీ చిన్నాన్నగారికో నీ బంధువులకు ఫోన్ చేసి నాకు ఒక లక్ష రూపాయలు కావాలి, మీ అత్తగారిని అడిగి మీ మామగారిని అడిగి ఇస్తారేమో చూద్దాం. ఇప్పుడే ఫోన్పే చేసేస్తారా? వెంటనే మామూలు ఉండదు అసలు. అలా వర్షం కాసుల వర్షం కురిసిపోతుంటే అది మన బంధువులు, బంధుత్వాలు, మన స్నేహాలు, రక్త సంబంధాలు. కానీ అంతకంటే నీలో ఉన్న రక్తం క్రీస్తు రక్తం. నీ ఆపద ఏదైనా, నీ కష్టం ఏదైనా, రెప్పపాటున నీ ఆపదకి ఎక్కడ ధనం దొరుకుతుందో ఆ మార్గం సరళం చేస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చేస్తాడా చేయడా? నిజంగా నేను చెప్తున్నానండి, కావాలని అయితే నేను తీసుకోలేదు. నేను ఆశాజ్యోతిగా నన్ను అడిగినప్పుడు కూడా మీ దగ్గర ఉంచండి అన్నాను. ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ప్రార్థన చేస్తుంటే ఇల్లు తీసుకో, ఇది నా పని కొరకే కాదన్న. అప్పటికప్పుడు మీకు మీకు అందరికీ ఫోన్ చేశాను. ఇప్పుడు ఫోన్ అవ్వలేదు మా అమ్మాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిట్టు తల్లి ఫోన్ అవ్వక మళ్ళీ దీనాకుమారి చేశారు, మళ్ళీ నాగరాజు గారికి చేసి ఆయన ఫోన్ అవ్వలేదు. ఎంతకీ సంఘంలో మన అందరికీ మన ఇంపార్టెంట్ వాళ్ళందరికీ అవసరం నా దగ్గర ఉన్న నెంబర్లో చేశాను. ఎందుకంటే అది దేవుని పని, అనుకున్న సమయానికి కార్యము పరిపూర్ణంగా జరగాలి. ఆమేన్. చూసారా, దేవుని మార్గం సరళం చేశాడా లేదా? ఈరోజు నేను చాలా నిజంగా చెప్తాను. ఇప్పుడే నేను నేను ఎందుకు లేటుకు వచ్చానంటే అవి బ్యాంకులో ఇచ్చి వచ్చానండి. మీకు అర్థమవుతుందండి? అంటే దేవుడు సరళం చేస్తాడా లేదా? ఏదో విధంగా మార్గం చూపించాడా లేదా? ఎందుకో తెలుసా? నేను దేవుణ్ణి ఆశ్రయించున్నాను, నేను దేవునితో నడుస్తున్నాను, నేను ఆయన పాదాలు పట్టుకొని అడుగుతున్నాను. మరి మీరెందుకు అడగలేకపోతుండ్రు? మీ ఆత్మీయ నాయకులు అలా నడిచినప్పుడు మీరు కూడా అలాగే నడవాలి.
కాపరి వెళ్తుంటే గొర్రెలన్నీ కాపరి వెంట వెళ్తాయి, అవునా కదా? ఒక గొర్రెలు ఒకలాగా, ఒక గొర్రెలు ఒకలాగా వెళ్తాయా? అంటే కోడి పిల్లలు చూడండి, ఆ తల్లి ఎక్కడ ఉంటుంది? ఆ తల్లి చుట్టే తిరుగుతుంటాయి. నీ దేవుడి చుట్టూ తిరుగు. మనకు సిగ్గుపడాలి తెలుసండి. మనం ఎంత సిగ్గుపడాలంటే, నేను క్రైస్తవుణ్ణి, నేను దేవుని కుమారుని, క్రీస్తు కుమారుని చెప్పుకున్న సిగ్గుపడాలి. ఒక హైందవుడు, ఒక హైందవ సహోదరి ఆ గుడి చుట్టూ ప్రదర్శన చేస్తారండి. మోకాళ్ళ మీద చేస్తారు, దొర్లుతూ చేస్తారు, పరిగెడుతూ తిరుగుతూ చేస్తుంటారండి. ఏమీ లేదు. ఉందా ఏమన్నా? అందులో ఏమన్నా ఉందా? ఏమీ లేదు. దాని చుట్టూ తిరుగుతూ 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 ఉన్నారు. ఎండిపోయినట్టు ఎముకల్లాంటి నిన్ను నన్ను, ఎండిపోయిన కట్టెల్లాంటి నిన్ను నన్ను, ఎండిపోయి జీవోత్సవంలా లోకంలో సచ్చిన వారి వల్లే ఉన్నట్టు నిన్ను నన్ను యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు ఐదో వచనంలో చెప్పినట్లుగా జీవాత్మ నీలో ప్రవేశించి నిన్ను బ్రతికించింది. దేవునికి స్తోత్రం. ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయనే జీవము కలిగిన. మరి ఆ దేవుడి చుట్టూ ఎంత తిరగాలండి మనం? బ్రతికించిన దేవుడి దగ్గర ఎలా ఉండాలి? ఎలా తిరగాలి? ఎలా ఉండాలి? ఎలా వెంబడించాలి? ఎలా వెతకాలి? ఎలా ఆరాధించాలి? ఎలా స్తుతించాలి? ఎలా ఘనపరచాలి? ఎలా మహింపరచాలి? ఆయన గురించి ఎలా ప్రకటించాలి? ఎలా అనేక మందికి ఎలా పరిచయం చేయాలి? ఆయన శక్తి ఎంత గొప్పది, ఆయన ఎలాంటి వాడని ఎలా చెప్పాలి? మనం మన జీవితాల్లో అది లోటే. ప్రతిరోజు ప్రతి ఆదివారం శుక్రవారం దేవుడు మాట్లాడుతున్నాడు. మా సంఘంలో ప్రభు నాతో సూటిగా మాట్లాడతాడయ్యా. మా సంఘాన్ని సత్యములకి ప్రభు కోరుకున్న రీతిగా తీసుకెళ్లాలని మా సంఘ కాపరి, మా సంఘ బిడ్డలందరూ మేము ప్రయాసపడుతున్నాం. అందులో ఈ ప్రాంత ప్రజలందరూ ఉండాలని ఆశపడుతున్నాం. అందులో మా కుటుంబాలు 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 కుటుంబాలుగా, జతల జతలుగా, కుటుంబాలు కుటుంబములుగా, యెహోషాపాతు యెహోషారాజు యెహోషువలాగా కుటుంబాలుగా సన్నిధిలో ప్రభుని స్తుతించాలని ఆశపడుతున్నాం అని ప్రకటించే వారికి మనం ఉండాలి. ఆమేన్. మనము దేవుడైన యెహోవాను ఆశ్రయించినంతకాలము ఎంత నెమ్మది కలిగి ఉంటుంది. నువ్వు ఆశ్రయించి చూడు, నీ జీవితం ఎంత నెమ్మదిగా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఆ నెమ్మది, ఆ సంతోషం, ఆ ఆశీర్వాదం, ఆ దీవెన మన దేవుడైన యెహోవా కూడి ఉన్న మనందరి కుటుంబాలకు అనుగ్రహింపజేసి వాక్యం వింటున్న వారికి కూడా ప్రభు ఆనందాన్ని, ఆశీర్వాదం, ఐశ్వర్యం మనకి దయచేయునుగాక. ఆమేన్. God bless you.